హాయ్ అండి, welcome back to my channel. మనం ఈరోజు ఎంతో ఆరోగ్యకరమైన healthy healthy beetroot paratha and పాలకూర paratha చేసుకోబోతున్నామండి. చూడండి ఎలా సాఫ్ట్గా ఎలా ఉందో. మనం గోధుమలు తెచ్చుకొని గోధుమలు గోధుమలు ఆడించుకున్న పిండితో చేసుకుంటున్నామండి. ఎలాంటి మైదా, ఎలాంటి తెల్ల గోధుమ పిండి అయితే కాదు. సో మనము ఈ చపాతీ ఈ పరోటాలను ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇప్పుడు మనం పైన టెర్రస్ గార్డెన్లోకి వెళ్ళిపోదామా అండి. సో గార్డెన్లోకి వెళ్ళిపోతే మనం పాలకూర పెంచుకుంటున్నాం కదండి. సో పాలకూర బాగా ఉంది. సో పాలకూరను కట్ చేసుకుందాం ఫస్ట్ అయితే. ఈ పాలకూర చాలా ఈజీగా పెరుగుతుందండి. మనం మెయింటైన్ చేసుకుంటే ఒక్క చెట్టు ఉన్నా మనకి ఇంటికంతా సరిపోతుంది. ఆకులు తీసేస్తూ ఉంటే ఇగుర్లు వస్తూ ఉంటాయండి. ఒక చెట్టు మినిమం వన్ ఇయర్ మనకు బాగా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ మళ్ళీ వేసుకోవాలనుకుంటే మళ్ళీ సీడ్స్ వేసుకోవచ్చు. చూడండి, నేను ఒక టూ త్రీ పార్ట్స్లో వేసాను అనమాట. ఒక ఫైవ్ టు సిక్స్ ప్లాంట్స్ ఉన్నాయంతే. వాటి ఆకులే మనకు సరిపోతాయి అన్నమాట. ఇలా బాగా ముదురుగా ఫ్రెష్గా ఉన్నటువంటివి తీసుకొని కట్ చేసుకుంటూ ఉన్నామంటే కింది నుంచి ఇగుర్లు వస్తాయన్నమాట. ఇవి one by one weekly weekly cut చేసుకోవచ్చు. చాలా మంచిది కదండి పాలకూర, పిల్లలకు కూడా మంచిది ఆరోగ్యానికి. సో నేనైతే ఈరోజు పాలకూర paratha, beetroot paratha చేద్దామని చెప్పి ఈరోజు పాలకూరను కట్ చేశాను. సో పాలకూరను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక రెండు పచ్చిమిర్చిని, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసేసుకోవాలన్నమాట. పచ్చివే వేస్తున్నానండి, ఏం ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మనం ఈ పేస్ట్తోనే పిండిని తడుపుకుంటామన్నమాట. కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, నాకు తెలిసి అవసరం పడదండి. గోధుమలు మనం గోధుమలు తెచ్చుకొని ఆడించుకున్న పిండి అనమాట ఇది. సో మనకు ఎలాంటి కల్తీ ఉండదు. సో పిల్లలకు పెద్దలకు అందరికీ మంచి ఫుడ్ అనమాట ఇది. ఒక వన్ ఆర్ టూ పరాటాస్ తింటే అయిపోయి సరిపోద్ది. దీంట్లోకి మనం స్పెషల్గా కర్రీస్ కూడా అవసరం లేదండి. పెరుగుతో తినొచ్చు, లైట్గా బటర్ వేసుకొని తినొచ్చు. సో ఇలా స్మూత్గా కొంచెం నెయ్యి అప్లై చేసుకొని పిసికేసుకోవడమే. చూడండి ఎలా ఉందో సాఫ్ట్గా. సో దీన్ని ఒక వన్ అవర్ మనం రెస్ట్ ఇద్దామండి. అలాగే నెక్స్ట్ బీట్రూట్ paratha అనుకున్నాం కదండి, అది కూడా ప్రిపేర్ చేసుకుందాము. క్లిప్ మిస్ అయిందండి, ఏమనుకోవద్దండి. బీట్రూట్ను పీల్ తీసేసి జస్ట్ గ్రైండ్ పట్టు చేసుకోవడమే అనమాట. బీట్రూటు ప్లస్ ఒక్క పచ్చిమిర్చి, నాలుగు వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పేస్ట్ను కూడా ఇందులో వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా కలిపేసుకోవడమే. సేమ్ పాలకూర paratha కావాల్సినట్టే ఇది కూడా బీట్రూట్తో ఇలా మిక్సింగ్ చేసుకోవడమే. కావాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం గ్రైండ్ చేసుకున్న పేస్టే సరిపోతుందన్నమాట. చూసుకొని కలుపుకోండి. నాకు కొంచెం వాటర్ పడుతున్నాయి కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఇందులోకి ఫిల్లింగ్ కూడా మనము ఏం పెడుతున్నామంటే పరాటాలో పన్నీర్ తీసుకొని పన్నీర్ తురుముకోవాలండి. ఫస్ట్ తురుముకొని అందులో కొంచెం కట్ చేసిన కొత్తిమీరను, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, సాల్ట్, కొంచెం కారం అండి, అంతే. మిక్సింగ్ చేసుకొని అది ఫిల్లింగ్ ఫిల్లింగ్ అనమాట. అది ఇందులో పెట్టేసి మనం పరాటాస్ చేసుకుంటున్నాం. ఇది తయారైపోయింది. ఇప్పుడు మనము బీట్రూట్ పరాటాను కొంచెం చపాతీ ముద్దలాగా తీసుకొని కొద్దిగా వెడల్పుగా ఒత్తుకోవచ్చు, లేదంటే చేతోనే చేసేసుకోవచ్చు అండి. ఇలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి. సో ఇలా అనమాట. నేను చెప్పాను కదండి, పన్నీర్ని అయితే తురిమి పెట్టుకోండి ఫస్ట్. పన్నీర్ తురుముకొని అందులోకి కొత్తిమీర, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, కొంచెం సాల్ట్, కారం మిక్సింగ్ చేసుకున్న అదనమాట. ఇది కొద్ది కొద్దిగా ఇందులో పెట్టేసుకొని ఇలా నొక్కామంటే గుంతలాగా తయారవుతుంది. దాన్ని పైన నీట్గా మోమోస్ లాగా కవరింగ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి రెండుసార్లు చేస్తే అలవాటు అయిపోతుందండి, ఫిల్లింగ్ బయటికి రాకుండా ఇలా. అందుకే పిండిని కూడా మనం సాఫ్ట్గా తడుపుకోవాలన్నమాట. ఇలా అన్ని బాల్స్ తయారు చేసి పెట్టుకోవచ్చు అండి ఒకేసారి. సో నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నేను వెంట వెంటనే చేసేస్తాను అనమాట. ఇది కూడా చపాతీలాగా గట్టిగా ప్రెస్ చేయకుండా స్మూత్గా రౌండ్గా చేసామంటే చపాతీ ఎప్పుడైనా బాగా పొంగుతుందనమాట. పరాటా కానీ చపాతీ కానీ లేయర్ చపాతీ ఏదైనా సింపుల్ టెక్నిక్ అనమాట ఇది. ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసామంటే ఇలా పరాటా అనేది కొంచెం మందంగానే ఉంటుంది కదండి. సో చాలా బాగుంటుంది. మనం నెయ్యితోనైనా నూనెతోనైనా కాల్చుకుంటే సూపర్ అనమాట. ఇలా పాలకూరతో పన్నీర్తో సేమ్ ఇలానే అన్నీ చేసేసుకొని రెడీ చేసుకొని మనము ప్యాన్ మీద, ప్యాన్స్ కూడా నాన్ స్టిక్ ప్యాన్స్ కాకుండా ఇనుప ప్యాన్స్ ఉంటాయి కదండి, వాటి మీద చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే బాగా హీట్ అవుతాయని. హీట్ అయిన తర్వాత మనం స్లో పెట్టేసి ఇలా పన్నీర్ను పన్నీర్తో చేసినటువంటివి పరాటాలు చపాతీలు మనం బాగా కాల్చుకోవచ్చు అనమాట. స్లోగా మంచిగా కుక్ అవుతాయి. సో అందుకోసం చూడండి, పన్నీర్ ఫిల్లింగ్ అంతా బయటికి మనకు కనిపిస్తూ ఉంది చూడండి. ఆల్మోస్ట్ మనం నెయ్యి అప్లై చేసిన తర్వాత ఇంకా బాగా కనిపిస్తుంది, అట్రాక్టివ్గా ఉంటుంది. బీట్రూట్ కొంతమంది తినరు కదండి పిల్లలు పెద్దలు, వాళ్ళ కోసం ఇది మంచి టెక్నిక్ అనమాట. బీట్రూట్ తినడం వల్ల బ్లడ్లో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ పోతుందండి, అలాగే బ్లడ్ మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. సో బీపీ షుగర్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు తినొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు కొంచెం వీక్లీ వన్స్ తినొచ్చు అనమాట. ఎందుకంటే స్వీట్నెస్ ఉంటుంది, కందగడ్డలు ఇలాంటివి తినకూడదు కాబట్టి కొంచెం అప్పుడప్పుడు తీసుకోవచ్చు అనమాట. ఇలా టూ సైడ్స్ మంచిగా వచ్చి మంచి ఇలా కొంచెం కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడమే అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి అసలు బీట్రూట్ paratha కానీ పన్నీర్ paratha, పాలకూర paratha సూపర్ అనమాట. ఓసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకు చాలా మంచిది. వీటినే చిన్న చిన్న బైట్స్ లాగా చేసుకోవచ్చండి, అది కూడా తప్పకుండా షేర్ చేస్తాను నేను. ఇది పన్ ఇది మనకు పాలకూర paratha కదండి, చూడండి పన్నీర్ అక్కడక్కడ పగిలి బయటికి వచ్చింది, అది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఖాళీ. సో ఇలా టూ సైడ్స్ మనము బాగా కాల్చుకోవడమే, పొంగుతుందనమాట. లోపల పన్నీర్ ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుందన్నమాట. సో పెరుగుతోనైనా తినొచ్చు, మీగడతోనైనా తినొచ్చు, బటర్ ఉంటే బటర్, వెన్న అంటాం కదా, వెన్నతోనైనా తినొచ్చు. చాలా బాగుంటుంది. కూరలు కూడా అవసరం లేదు. మనం ఎక్కడన్నా జర్నీకి వెళ్ళేటప్పుడు ఇలాంటివి చేసి ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళామంటే సూపర్ అంటే సూపర్ అనమాట. ఇది జస్ట్ మడతలేసి చపాతీ చేస్తాం కదండి, ఆ టైప్ అనమాట. అది కూడా చూపిద్దామని ఇలా చూపిస్తున్నా. బాగా పొంగుతుంది. సో మనకైతే ఈరోజు పరాటాలు అనేవి పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపించాను కదండి. అసలు మనం మడుస్తూ ఉంటే విరగను కూడా విరగవండి, అంత బాగుంటుందన్నమాట. కల్తీ లేకుండా హెల్దీ పరాటాస్ అన్నమాట ఇవి. సో మనం ఆడించుకున్న గోధుమలు గోధుమలతో పండించుకున్న పాలకూరతో చేసుకున్నాం కదా, సో హ్యాపీనే వేరనమాట. సో ఇలా టూ టూ తిన్నారంటే ఇంకా అసలు ఏం అవసరం లేదండి, ఇంకా మజ్జిగ తాగేసి హాయిగా పడుకోవచ్చు. సో చూడండి ఎంత స్మూత్గా ఎలా ఉన్నాయో, ఎక్కడన్నా పగిలిందా? మనం మైదా వాడలేదు, ఏం వాడలేదు, ఓన్లీ గోధుమ పిండి వాడామన్నమాట. చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటాయి. పిల్లలు కూడా మనం కట్ చేసి లంచ్ బాక్స్లలో పెట్టామంటే తమాషాగా చాలా బాగుంటాయి, తింటారనమాట. నేనైతే ఎక్కువ పరాటాలు కూరలతో తిననండి, ఇలా పెరుగుతో తింటాను. సో నాకు అదే ఇష్టము. లేదంటే కొంచెం నెయ్యి అప్లై చేసుకొని రోల్ చేసుకొని తినేసేయచ్చు, సలాడ్స్తోనైనా తినొచ్చు. అలాగే మనము మన గార్డెన్ విషయానికి వస్తే మన గార్డెన్ చాలా చిన్నదేనండి, కాకపోతే అవసరమైనవే పెంచుతున్నా నేను. ఇక్కడ చూడండి చిన్న బూడిద గుమ్మడికాయ ఉంది, కట్ చేయాలి. ఇది కూడా ఒకటే ఒక కాయ వచ్చిందండి. అలాగే మనం పాలకూరను కూడా కట్ చేసాం కదా, పాలకూరలోనే చామగడ్డలు కూడా వేసానండి. ఆకుంది చూడండి ఇటు సైడు, చామగడ్డ ఆకుతో కూడా మనము పకోడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఆ రెసిపీ. యాక్చువల్గా అది బెంగాల్ రెసిపీ అనమాట. బెంగాలు గుజరాత్ వాళ్ళు ఎక్కువగా చేసుకుంటారు, కాకపోతే నాకు చాలా ఇష్టం అనమాట, బాగా చేసుకునేదాన్ని. ఇక్కడ మనకు ఆకు దొరకదు రాయలసీమలో, సో అందుకోసం నేను ఇది కూడా వేసాను అనమాట గడ్డలు. దాంతో కూడా ఒక రెసిపీ కంపల్సరీ మీకు షేర్ చేస్తానండి. అలాగే టమాటా కూడా వేసాం కదండి మన గార్డెన్లో, చూడండి టమాటాలు కూడా పండైపోతున్నాయి కొద్ది కొద్దిగా వన్ బై వన్. సో టమాటాలు పచ్చికాయలతో కూడా పచ్చడి చేసుకోవచ్చు అండి, అది కూడా తప్పకుండా షేర్ చేస్తాను మీకు. పచ్చికాయలు కూడా కోద్దాం అనుకుంటున్నా, కోయబుద్ధి కావడం లేదు. సో మీకు ఈ paratha రెసిపీ నచ్చిందని అనుకుంటున్నానండి. Thanks for watching అండి.